చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్లో ఎలా ఉంటాయో నిదానంగా చూడండి. ఇదైతే <clears throat> నేను ఆల్రెడీ ముందే చూపించాను మీకు. మీకు కావాలంటే ఎండ్ స్క్రీన్ కానీ I card కానీ డిస్క్రిప్షన్లో కానీ పెట్టింటాను, చూడాలి. ఓకే అండి, చూడండి మీరు అనుకున్నట్టుగా వీడియోలో ఆవులు అందరి మాదిరి కాదు ఇది. చూడండి, ప్రతి ఒక్కరూ ఈ ఇప్పుడైతే <clears throat> చాలా విపరీతంగా అయిపోయినారు. ఆవులు తీసుకోండి, అక్కడ ఆవులు, ఇక్కడ ఆవులు, అక్కడ ఆవులు, ఇక్కడ ఆవులు, డైలీ అది పెద్ద పెద్ద డైరీలు వెళ్ళి చాలా ఘోరంగా అయిపోయింది వీళ్ళ పరిస్థితి. అయితే ఏమీ రాదు, అయినా కూడా అది ఎందుకు చేస్తున్నారో తెలియదు. చూపించాలా ఏదన్నా కానీ ఆవు ఉంటే మళ్ళా దాన్ని పరిశీలించి చెప్పాలా. ఈరోజైతే నేను వెళ్ళాను దూడ దగ్గరికి. ఆ పొద్దు అయితే నైంటీ సెవెన్ అతను మళ్ళీ ఎక్స్ట్రా వేరే వాళ్ళు తీసుకుంటే మళ్ళీ రెండు వేలు మూడు వేలు ఎక్స్ట్రా ఇచ్చి తీసుకొని ఒక ఇంట్రెస్ట్గా తీసుకోండేది. మేము అట్లా ముందు చూపిస్తాము, మీరు చూడరు, ఎందుకంటే మీకు అసలే నమ్మకం పోయింది. ఈ ప్రకారం మామూలు వీడియోలు వేసి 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 మీరు ఏం చేస్తారో తెలీదు. ఓకేనండి, ఇప్పుడు ఇప్పుడే పది ఇస్తూ ఉంది దూడ. వాళ్ళ మాదిరిగా మేము ఫేక్ వీడియోలు, డూప్లికేట్ వీడియోలు అట్లా చేయమండి. ఓకే, దీన్ని మీకు పూర్తిగా క్లీన్గా కనబడాలంటే పండ్లు గిన్నెలు ఈయన నాలుగు రోజులు అయింది డైరీకి వేస్తుంది. ప్యాయి దూడ ఒరిజినల్ సూపర్ అండి. ఇట్లా ఉండాలా. పదివేలు ఎక్కువ కానీ మంచి ఆవులు తీసుకోండి. వీళ్ళు ఎక్కడెక్కడో తీసుకొని వచ్చి, ఇదైతే లోకల్దేనండి ఈ దూడ, ఎందుకంటే ఇక్కడే పుట్టి, అంటే ఒక మనం బ్యాక్గ్రౌండ్ చూడాలి ఆవుకు, ఆ దూడ ఎవరి దగ్గర పెరిగింది, ఎంత ఏమనేది అప్పుడు మీకు అది చెప్పినట్టుగా వస్తుంది. ఇప్పుడే పది ఇస్తే నెక్స్ట్ సారికి పన్నెండు పదమూడు కూడా ఇస్తుంది. సూపర్ దూడ. ఇట్లా నచ్చితే దూడ వదలకూడదు ఎంతన్నా కానీ. ఆ రైతు అయితే ఎంతన్నా అయిపోయిన ఎక్కువ ఖచ్చితంగా ఇది తీసుకోవాలని తీసుకున్నారు. నేనే దించినాను. ఇది ఈ దూడ అయితే నా దగ్గర రెండు రెండు సార్లు ఎక్కింది బండి. మీకు ఆల్రెడీ ముందే చూపించాను, ఏదో మా వీడియోలు చూసి తీసుకుంటారని. అసలు మీకు ఏం చూస్తున్నారనేది మీకే తెలియదు. అంటే మీరు ఎవరు ఛానల్ చూస్తున్నారు, ఎవరు ఆవు చూస్తున్నారు, ఎక్కడ ఉంది అనేది మీకే తెలియదు. ఓకేనండి, సూపర్ దూడ. దూడ కూడా చూపిస్తాను. ఈ పై పైన స్క్రిప్ట్లు చేసేయడము, ఊరికే అడాకొర చూసేసి ధర చెప్పు రేటు చెప్పు అని చెప్పడం, ఇది ఇది మీకు ఇప్పుడు ఒకటిన్నర ఇచ్చినా కూడా మీకు దొరకదు, అతను ఇవ్వరు. ఇది ఆల్రెడీ ముందే ఉండింది, ఇప్పుడు అది ముందు ఉంటుంది, ఇప్పుడు ఇవ్వరు. ఫోర్ డేస్ అండ్ డైరీకి వేసుకుంటా. ఓకేనండి, thank you. Super hand milking cow అట్లా ఉండాలా, మీరు కూడా ఎత్తుకొని పోతే సరిపోవాలండి. చూడండి, వాళ్ళ మాదిరిగా నా దగ్గర పెద్ద పెద్ద గ్యాడ్జెట్లు అంట అట్రాక్షన్ చేసేది, ఇట్లా డూప్ చేసేది అంతా నాకు అవసరం లేదు. నాకు వీడియో లేకపోయినా బాగా చూసుకోవచ్చు. కావాలంటే ఫోర్ డేస్ అని నేను వేసి నాకు మనసుకు నచ్చితే నేను వేసేది. ఓకేనండి, ఇట్లా ఉండాలా మా ఛానల్ ఆవులు ఇట్లా ఉంటాయి. మళ్ళీ వెళ్ళి మేము పరిశీలించి చూసి చెప్తాము అది ఏం పాలు పిండుతుందా లేదా అనేది. మీకు మేము ఆ పొద్దు మీకు చూపిస్తే మీరు కనీసం వీడియో కూడా చూడలేదు. కావాలంటే ఎండ్ స్క్రీను, I card, డిస్ప్లేషన్ అన్నిట్లో పెట్టింటాను, చూసుకోవచ్చు. మళ్ళీ లక్ష ముప్పై దాకా అడిగినారు, అతను ఇచ్చింది లేదు. నెవర్ గివ్, అతనైతే ఇవ్వరు. ఇట్లా దూడవు లేవు, చిక్కవు కూడా. ఓకేనండి, ఆ విషయం మేము చెప్తే మీకు కోపాలు వస్తాయి కొంతమందికి. చూడండి, రైతులు ఎక్కడైనా కానీ ఐదు వేలు కానీ పదివేలు కానీ ఎంతన్నా కానీ ఎక్కువ తక్కువ కానీ మంచి దూడ తీసుకోండి, లోకల్ బయటదని. ఈ వీళ్ళంతా వీళ్ళకి అమ్మడం లేదు. అప్పుడు వీళ్ళని పిలిచి ఈ ఛానల్స్ వాళ్ళని పిలిపించి ఫోన్ నెంబర్ వేసేసి మీకు భ్రష్టు పట్టించేస్తారు. కొనుక్కున్నంత వరకే, కొనుక్కున్నాక అన్న ఇంకోటి చూద్దాం, నువ్వెవరో నేనెవరో అంటారు. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. నేను వాళ్ళ మాదిరిగా నేను అట్లా డూప్లికేట్ పని చేయను. ఓకేనండి, thank you. మీదే కదా సరి చేసినవేమే ఇవంతా ఉన్నిందా?
కాయదూడ భారీ ఇప్పుడు మురిపాలే కొడుతుంది పది
పది ఇస్తుంది మురిపల్లె.
దుమ్ము లేపుతుంది బిడ్డైనా.
నువ్వు మూడు ఈతలు వదలద్దునా మళ్ళీ.
మూడీతలు కాదు, ఈతలైనా అవి ఇంటికాడే ఉండాలి ఫిక్స్. మూడీతలు కాదు.
అది ఎంతన్నా ఎక్కువ కానీ తక్కువ కానీ ఎవరన్నా ఎంతన్నా తినే నీళ్ళ. నువ్వు తిండి తగ్గించు, పై తిండి తగ్గించు.
వా
నాకు నాలుగు రోజులు వేయద్దు, పది రోజులు వేయద్దు.
లేదు ఇప్పుడు ఏం చేస్తాను, ఓన్లీ కుర్చీ పెట్టి పెడతాను అంతే.
మొత్తం జీరో అయిపోయింది కదా, ఇట్లా ఉండాలా. ఇది అంత ఉంది.
లే ఇది ఇప్పుడు ఇది ఐస్ కాపీ ఐస్ గడ్డ ఇది వేసేంత చాక్ పీస్ నిమ్మకాయ పోస్తున్నాము.
పూసుకో
అయిపోయింది అనుకో.
చూడు బొమ్మ.
ఇది ఐదో ఐదో రోజు
డైరీకి వేయలేదులే,
చేస్తాను, వేసిన మూడో రోజే వేస్తాను.
పది ఇస్తాందా? పోన్లే,
పది కొడుతుంది.
ఇది ఇది లెవెల్ కావాలి నువ్వు.
అదే లెవెల్ కొడితే
ఇది ఇన్లే ఈ గొంత గింత ఒకటే సదర బుద్ధి నెమ్మ.
బిడ్డ ఎట్లా ఏమే అట్లా ఉంటుంది బిడ్డ.
కలర్ మారుతుందా?
మారే గీరే అది అదంతా లేదు. ఆ గడ్డ కరిగిందంటే
కాదు ఈడ ఇది ఇది ముందుటి నుంచే ఉంది కదా కలర్.
ముందున్నాక అట్లే ఉంది కలర్ గిల్లర్ మారేది అట్లే ఉండదు.
పదై
ఆ ఈపును ఉండాలి, కలర్ మారాలంటే ఈపును ఉండాలి.
ఇది ఉండే ఈగలు నీళ్ళు వేసి తుడిస కుర్తి తాగింది కదా, పూసుకోంది.
చేస్తాం కడగల.
నువ్వేమన్నా అనుకోను, ఒక ఆవు లేదు ఇప్పుడు.
మన అది కన్నుమడుగు లేదు పెట్టింటివా?
ఓ అది ఎప్పుడుదో పాతది, అది అది ఇంకా ఉంది మే, అది వెళ్ళిపా. ఫోన్లేనా, ఓ వారము పై తిండి తగ్గించు.
వస్తుంది.
ఫుల్ వచ్చింది. పదేస్తాండవా?
పది లీటర్ బకెట్కి.
ఏ కాదా, ఆ పొద్దు నువ్వు కొని ఇది రాలే, డబ్బులు ఐదు వేలు ఎక్కువ కానీ తక్కువ కానీ ఏందో ఒకటి బుద్ధి అన్న బాగుండదు. పోన్లే,
లక్ష్మీ మా ఇది
ఎన్ని ఈతలు ఇంతే అన్ని ఈతలు ఇసిపెట్టద్దా.
ఇది వేరే మొలకల చెరువు అటానికి కూకుండ్రి. ఏయ్ లేచిపోయి ఇట్నాక
ఉన్నిలే.
ఊరికే ఇది అని చెప్పి అటానికి ఇది చేసుకునే వాళ్ళు.
నువ్వు తెచ్చినా ఎన్ని రోజులకి ఇన్నా?
మొన్న ఇరవై నాలుగో తారీఖు తెచ్చింది, కరెక్ట్గా ఇరవై ఐదు రోజులు నెల అనుకోండి కదా మనము.
కరెక్ట్ చెప్పినట్టుగానే వచ్చా, కదలేదు కాదు అట్లా ఉండాల.
చెప్పలేదు అట్లా వడ్లు నాతా ఉండేటివి అవి కానీ పాల్లో డాకలేదు.
ఓ ఈ ఈత ఎంతన్నా పిండిని నెక్స్ట్ ఈతకో నీకు తిరిగి ఉండదు ఆవు.
దానికైతే ఈ అయితే వరుసలో వరుసలో ఉంది, మళ్ళా దాంట్లో డౌటే లేదు.
అట్లా
ఇప్పుడు దీనిలో కన్నా నా ఈ లైన్లో ఉండే ఆవులు యావి కానీ పాల్లో డాకలేదు అన్నీ.
అది ఒకటి ఉన్ని, ఇది మట్టుకు ఉన్నిలే. సరే.